హాయ్ అండి.
హలో అండి.
యాక్చువల్లీ నా పెళ్ళి,
ఓ వావ్, కంగ్రాచులేషన్స్.
సో బట్టలు ఇవ్వడానికి వచ్చాను. దీంతో అనార్కలి, ఇది ఒక బ్లౌజ్
ఆహా, ఓకే.
అండ్ దీంతో ఒక కుర్తా.
మాస్టర్ మెజర్మెంట్స్ తీసుకోండి.
ఆమె ఆఫా ఫుల్లా?
నాకు ఫుల్ కావాలండి.
షోల్డర్ అది నెక్ ఎలా పెట్టమంటారు?
16.
ఇక్కడ చూడండి, we have lot of references, దీంట్లోంచి సెలెక్ట్ చేసుకోవచ్చు. Steps, cloud neck, boat neck తీసుకుంటారా? బాగా ట్రెండ్లో ఉందండి. సో జస్ట్ రౌండ్ నెక్ ముందు వెనక విత్ డోరీ.
డోరీ కావాలండి.
సో మీ బిల్ అరౌండ్ 15,000 అవుతుందండి. సో ఒక 5,000 అడ్వాన్స్ ఇస్తే వర్క్ స్టార్ట్ చేస్తామండి. ఎప్పటి వరకు కావాలండి ఇవి? పెళ్ళి ఎప్పుడండి?
వెడ్డింగ్ 30th అండి.
ఆహా, 30th. Okay అండి.
ప్లీజ్ టైంలో ఇచ్చేసేయండి, లేట్ చేయకండి. Okay, thank you. Cover నేను తీసుకెళ్తానండి.
అంటే ఇవన్నీ పెట్టి కరెక్ట్గా లోపు.
యాక్చువల్లీ మాకు బయట ఇంకా సామాన్లు కొనాలండి.
అక్క, మరీ కవర్ కూడా తీసుకోవాలా?
నీకు తెలియదురా, వీళ్ళందరూ మంచి మంచి కవర్లు తీసుకొని గలీజ్ కవర్ ఇస్తారు.
అవునక్క, మ్యారేజ్ 30th అని చెప్పు, మనకి ఇంకా 3 months ఉంది కదా.
అలాగే చెప్పాలి, లేకపోతే వీళ్ళు అస్సలు ఇవ్వరు.
ఓహో.
మాస్టర్ గారు 20 తారీఖు అంతా ఇవ్వాలంట. అమ్మాయి పెళ్ళి 30 గంట. మనకు చాలా ఆర్డర్లు ఉన్నాయి, ఎలా చేస్తాం?
30 తారీఖు ముహూర్తాలే లేవమ్మా. ఆ అమ్మాయికి కొద్ది తొందరగా కావాలని చెప్పి మనకు భయపెడుతుంది.
అవునా?
మనం భయపడకుండా మన స్టైల్లో 2 నెలలు 3 నెలలు టైం తీసుకొని నీట్గా చేద్దాం. ఎన్ని చూడలేదు.
అంతే అంతే.